Hello all, welcome to CricketISM. Due to technical reasons చిన్న గ్యాప్ ఇవ్వడం జరిగింది. సో సబ్స్క్రైబర్స్ అందరూ దయచేసి అర్థం చేసుకోవాలని ఆశిస్తున్నాం. Thanks for your support. ఫిబ్రవరి 15వ తేదీన ఇండియా ఇంగ్లాండ్ మధ్య మూడో టెస్ట్ మ్యాచ్ జరగనుంది. మొదటి రెండు టెస్టుల్లో తలో ఒక విజయంతో సిరీస్ 1-1తో సమంగా ఉంది. రాజ్కోట్లో జరుగుతున్న ఈ టెస్ట్లో గెలిచి ఎలాగైనా సిరీస్లో ముందడుగు వేయాలని రెండు టీంలు గట్టిగా ప్రయత్నిస్తాయి. ముఖ్యంగా మన టీమిండియా విషయానికి వస్తే సొంత గడ్డపై సిరీస్ విజయం నమోదు చేయడం చాలా ఇంపార్టెంట్. ఇక్కడ రిజల్ట్ ప్రతికూలంగా వస్తే మిగతా రెండు టెస్టులు గెలవాల్సిన పరిస్థితుల్లో ప్రెషర్లోకి వెళ్తుంది. సో ఇండియా ఇక్కడ గెలిచి మంచి లీడ్తో సిరీస్లో ముందడుగు వేయాలని ఆశిస్తుంది. సిరీస్కి ముందు తక్కువ ఎక్స్పెక్టేషన్తో ఉన్న ఇంగ్లాండ్ టీం ఈ సిరీస్లో తన బలాలను మొత్తం ప్రదర్శించి గట్టి పట్టుదలతో ఉంది. సో ఈ టెస్ట్ కూడా ఎక్సైటింగ్గా జరుగుతుందనడంలో ఎలాంటి సందేహం లేదు. సౌరాష్ట్రలోని రాజ్కోట్ మూడో టెస్టుకు ఆతిథ్యం ఇవ్వనుంది. ఇక్కడి పిచ్లు జనరల్గా ఫ్లాట్ వికెట్గా ఉండి ఆల్మోస్ట్ ఇండియాలోని అన్ని నార్మల్ పిచ్చెస్ లాగానే ఉండి మొదటి 2 రోజులు బ్యాటింగ్కు అనుకూలంగా ఉంటాయి. చివరి 3 రోజులు బౌలర్స్కి ఫుల్ సపోర్ట్ చేస్తాయి. సో టాస్ గెలిచిన టీము నిరభ్యంతరంగా బ్యాటింగ్ ఎంచుకుంటుందనడంలో సందేహం లేదు. ఇక్కడ టాస్ గెలిచి బ్యాటింగ్ ఎంచుకుంటే బ్యాటింగ్ కండిషన్లో బ్యాటింగ్ చేయడంతో పాటు నాలుగో ఇన్నింగ్స్ ఆడే అవకాశాన్ని కూడా తప్పించుకోవచ్చు. ఈ గ్రౌండ్లో ఇప్పటివరకు 2 మ్యాచ్లు జరగగా అందులో ఒకటి ఇంగ్లాండ్తో కావడం విశేషం. 2018లో వెస్టిండీస్తో జరిగిన మ్యాచ్లో టీమిండియా విజేతగా నిలిచింది. 2016లో ఇంగ్లాండ్తో జరిగిన మ్యాచ్ ఇండియా కష్టపడి డ్రా చేసుకుంది. జరిగిన 2 టెస్టులలో ఇప్పటి వరకు 9 సెంచరీలు నమోదైనాయి అంటే మనం అర్థం చేసుకోవచ్చు ఇది ఎంత బ్యాటింగ్ ఫ్రెండ్లీ వికెట్ అని. టీం విషయానికి వస్తే 2 టెస్టులలో మంచి ప్రదర్శన కనబరిచిన ఇంగ్లాండ్ టీము కేవలం ఒకే చేంజ్తో బరిలోకి దిగే అవకాశం ఉంది. బౌలింగ్లో అండర్సన్కి తోడుగా మార్క్ వుడ్ని కానీ రాబిన్సన్ కానీ ప్రయత్నించే అవకాశం ఉంది. మిడిల్ ఆర్డర్లో విఫలమవుతున్న బేర్స్టో మరియు రూట్ పెద్ద స్కోరు చేస్తారని ఆశిస్తున్నారు. ఈ టెస్ట్తో స్టోక్స్ 100వ క్లబ్లో చేరబోతున్న 16వ ఇంగ్లాండ్ క్రికెటర్. ఇప్పటివరకు 99 టెస్టులు ఆడిన బెన్ స్టోక్స్ 36.34 సగటుతో 6251 పరుగులు చేశాడు. అందులో 13 సెంచరీలు మరియు 31 హాఫ్ సెంచరీలు ఉన్నాయి. దీంతో పాటు బౌలింగ్లో తను 197 వికెట్లు తీశాడు. 100వ టెస్ట్ ఆడుతున్న స్టోక్స్ ఈ టెస్ట్ని ఎలాగైనా గెలిచి గుర్తుండే టెస్ట్ లాగా మార్చుకోవడానికి ప్రయత్నం చేస్తాడు. ఇండియా టీం విషయానికి వస్తే ఇండియా 3 చేంజెస్తో బరిలోకి దిగే అవకాశం ఉంది. వికెట్ కీపర్ భరత్ ఆశించినంత మేర రాణించకపోవడంతో ధ్రువ్ జురెల్కు అవకాశం దక్కుతుంది. భరత్ ఇప్పటివరకు 7 టెస్టులు ఆడగా కేవలం 2.21 సగటుతో 221 పరుగులు చేశాడు. అతని అత్యధిక స్కోరు 44 పరుగులు మాత్రమే. సో అతను ఆడిన 7 టెస్టుల్లో ఒక్క అర్ధ సెంచరీ కూడా చేయలేదు. కీపింగ్లో తన ప్రతిభ చూపిస్తున్నప్పటికీ బ్యాటింగ్లో పూర్తిగా విఫలమవుతున్నాడు. ఫామ్లో లేని శ్రేయస్ అయ్యర్ని తప్పించి దేశవాళీ టోర్నీలో అద్భుతంగా రాణిస్తున్న సర్ఫరాజ్ ఖాన్ని అరంగేట్రం చేసే అవకాశం ఉంది. రెండో టెస్టులో గాయంతో ఆడలేకపోయిన కేఎల్ రాహుల్ ఈ మ్యాచ్ కూడా అందుబాటులో ఉండడం లేదు. తను 90% ఫిట్నెస్ సాధించాడని, నెక్స్ట్ టెస్ట్కు అందుబాటులో ఉంటాడని టీం మేనేజ్మెంట్ ప్రకటించింది. గాయంతో రెండో టెస్టులో ఆడలేకపోయిన రవీంద్ర జడేజా తిరిగి జట్టులో చేరడంతో అక్షర్ కుల్దీప్లలో ఒకరిని తప్పించి తనకు అవకాశం ఇవ్వచ్చు. అక్షర్ బ్యాటింగ్లో పర్లేదనిపించినా బౌలింగ్ మాత్రం నార్మల్గానే ఉంది. బౌలింగ్ బలోపేతంగా ఉండాలంటే కుల్దీప్ను కొనసాగించే అవకాశాలు ఎక్కువ. ఒకవేళ బ్యాటింగ్ బలోపేతం చేద్దామనుకుంటే కుల్దీప్ బదులుగా అక్షర్ను కొనసాగించవచ్చు. టీమిండియా బ్యాటింగ్లో ఉన్న పెద్ద సమస్య కెప్టెన్ rohitsharma ఫామ్లో లేకపోవడం. సౌత్ ఆఫ్రికాతో జరిగిన 2 టెస్టులలో కానీ ఇంగ్లాండ్తో జరిగిన 2 టెస్టులలో ఎలాంటి పెద్ద స్కోర్లు సాధించలేకపోయాడు. ఆరంభంలో ఆకట్టుకుంటున్నా దాన్ని పెద్ద స్కోర్లుగా మలచడంలో విఫలమవుతున్నాడు. సో rohitsharma ఇక్కడ ఒక భారీ స్కోర్ బాకీ ఉన్నాడు. యువ క్రికెటర్ జైస్వాల్ అద్భుతంగా ఆకట్టుకుంటున్నాడు. అదేవిధంగా రీసెంట్ ఫామ్లోకి వచ్చిన శుభ్మన్ అదే ఫామ్ను కొనసాగించాలని ఆశిస్తున్నాడు. కొత్తగా బరిలోకి దిగుతున్న సర్ఫరాజ్ ఖాన్, ధ్రువ్ జురెల్తో పాటు రజత్ పటిదార్లు మిడిల్ ఆర్డర్లో ఆకట్టుకోవాలి. రెండో టెస్టుకు మరియు మూడో టెస్టుకు 10 రోజుల గ్యాప్ రావడంతో బౌలింగ్లో అదరగొడుతున్న బుమ్రాకు రెస్ట్ ఇవ్వకుండా ఈ టెస్టులో కొనసాగించి నాలుగో టెస్టుకు రెస్ట్ ఇచ్చే అవకాశం ఉంది. రెండో టెస్టుకు రెస్ట్ కల్పించిన మహమ్మద్ సిరాజ్ని ఈ టెస్టులో ముఖేష్ కుమార్ స్థానంలో బరిలోకి దించే అవకాశం ఉంది. ఇండియా ప్రాబబుల్ 11 వచ్చేసి rohitsharma, yashasvijaiswal, shubmangill, Rajat Patidar, Sarfaraz Khan, ravindrajadeja, Dhruv Jurel, ravichandranashwin, Kuldeep Yadav are axarpatel, jaspritbumrah మరియు మహమ్మద్ సిరాజ్. ఇంగ్లాండ్ ప్రాబబుల్ 11 వచ్చేసి Zak Crawley, Ben Duckett, Ollie Pope, Joe Root, Jonny Bairstow, Ben Stokes, Ben Foakes, Rehan Ahmed, Tom Hartley, James Anderson మరియు మార్క్ వుడ్. ఇక్కడ తమకు అనుకూలమైన ఫలితాన్ని పొందడానికి రెండు టీంలు సర్వశక్తులు ప్రదర్శిస్తాయని ఆశిస్తూ మ్యాచ్ ఎక్సైటింగ్గా ఉండబోతుందని కోరుకుంటూ ఈ వీడియో కనుక నచ్చితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Don't forget to like, share and subscribe. Thank you. Jai Hind.